వేదిక మీద ఉన్న మన భవిష్యత్ నాయకులు, ప్రస్తుత జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే విద్యాశాఖ మరి IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి, స్థానిక శాసనసభ్యులు మీ అందరి అభిమాన పాత్రుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మరి పార్లమెంటు పెద్దలైన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అలాగే నియోజకవర్గ పరిశీలకులైన సతీష్ గారికి, ఇక్కడికి దయచేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు యావత్ మందికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన వ్యవస్థాపక అధ్యక్షులు, మనందరికీ అభిమాన పాత్రులైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి లోకేష్ బాబు గారిని పుష్పాలతో అలంకరించమని కోరుకుంటున్నాను.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి రాజమండ్రి అర్బన్ కాన్స్టిట్యుయెన్సీలోని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని డెబ్బై వేలు పైచిలుకు మెజారిటీతోని గెలవటానికి కారకులైన మీరందరూ కూడా మీకు ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వటానికి ప్రత్యేకంగా ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మిమ్మల్ని అందరినీ కూడా కలవటానికి, ముఖ్యంగా వారికి అధికారికంగా వారి విద్యాశాఖకు సంబంధించి కార్యక్రమం ఈరోజు పెట్టుకున్నప్పుడు ముందుగా వారు నిర్ణయించి మరి దాంతోపాటు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని నేను కలవాలి, కొంత సమయం వాళ్ళతో గడపాలని పెద్ద మనసు చేసుకొని వారు ఈరోజు ఈ సమావేశానికి సమయం ఇచ్చినందుకు వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ సందర్భంలోనైనా సరే వారిని కలిసి వారితో మాట్లాడినప్పుడు వారు ఒకటే చెప్తారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మనకి అత్యంత ముఖ్యం, దాని తర్వాతే ప్రభుత్వం కూడా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏ ఒక్క ఇబ్బంది కూడా మన ప్రభుత్వంలో రాకూడదని ఏదైతే వారు నిర్ణయం తీసుకొని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నారో ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా శుభసూచకం, చాలా సంతోషం. వారు ఎక్కువ సమయం కూడా పార్టీకి కేటాయించుతున్నారు. ప్రతి వారం కూడా మన కేంద్ర కార్యాలయంకి వారు సందర్శించి తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారు అనేక కార్యక్రమాల్లో పాల్గొనటం చాలా సంతోషదాయకమైన విషయం. మరి ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారిని ఒక రెండు మాటలు చెప్పమని కోరుకుంటున్నాను.
రెండు నిమిషాలు చెప్పు. సభా నిర్వాహకులు సుజయ్ రంగారావు గారికి, జోన్ టూ కోఆర్డినేటర్, మనందరి ప్రియతమ నాయకులు, మన అన్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన భవిష్యత్ నాయకులు నారా లోకేష్ గారికి రాజమహేంద్రవరం స్వాగతం పలుకుతా ఉంది. మరొక అతిథి పార్లమెంట్ అధ్యక్షులు, రుడా చైర్మన్ అన్న బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, నియోజకవర్గ పరిశీలకులు ప్రసాద్ గారికి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా కుటుంబ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నిశ్శబ్దంగా ఉండండి అన్న. ఇప్పుడు ఒక పేరు వినిపించబోతా ఉంది. పదవి కోసం కాదు, ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన పేరు. శబ్దం కాదు స్థిరత్వం, ఆవేశం కాదు ఆలోచన. ఓటమి ఆయనని ఆపలేకపోయింది, విమర్శలు ఆయన్ని కృంగిపోయేలా చేయలేకపోయింది. పడిపోయిన ప్రతిసారి లేచేవాడే నాయకుడన్న మాటకి సజీవ ఉదాహరణ. యువగళం ఒక యాత్ర కాదు, అది ఒక పునర్జన్మ. ప్రజల మధ్య నడుచుకుంటూ, ప్రజల మాట వింటూ, ప్రజల కోసం నిలబడే రాజకీయ శిక్షణ. ఈరోజు ఆయన యువ రాజకీయానికి ఒక దిక్సూచి, రేపటి పాలనకు ఒక ప్రమాణం. యువ ఎమ్మెల్యేలకు స్పీడు కాదు, స్పీచ్లు కాదు, స్పీడు కావాలి. సౌండ్ కాదు, సబ్జెక్ట్ కావాలి. నాయకుడు అంటే మైక్ పట్టేవాడు కాదు, భారం మోసేవాడు అని ఉదాహరణగా నిలుస్తున్న నాయకుడు. నిశ్శబ్దంగా విన్ వినిపించే నాయకత్వం ఎలా ఉంటుందో ఆయన పాలన చెప్తా ఉంది. పదవులు కాదు పనితనం మాట్లాడాలని నిరూపిస్తున్న పేరు నా అన్న, మనందరి నాయకుడు నారా లోకేష్ గారికి స్వాగతం పలుకుతూ, తమ్ముణ్ణి కదన్నా, ఒకసారి బ్రౌచర్ చూడండి. ఇందులో ఉన్నవి కేవలం అంకెలు కాదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలంలో రాజమహేంద్రవరంలో మనం చేసిన అభివృద్ధికి ఇవి సజీవ సాక్ష్యాలు. ఉదాహరణకి ఈ రెండు సంవత్సరాల్లోనే పద్దెనిమిది నెలల్లో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించుకున్నాం. ఆరు ఏళ్ల నాటి పేపర్ మిల్ ఏదైతే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో పేపర్ మిల్ అగ్రిమెంట్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు, గన్ని కృష్ణ గారు, ఆనాడు మంత్రిగా ఉన్న పితాని సత్యనారాయణ గారి యొక్క సహకారంతో చేస్తున్నారు. ఆరు సంవత్సరాలు కాలయాపన చేసిన అగ్రిమెంట్ని మరలా ఈరోజు కూటమి ప్రభుత్వమే చేసిందన్న విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం.
రాజమహేంద్రవరం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఏడు కోట్లతో సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చున్నాం. అన్నిటికి మించి చాలా గర్వంగా చెప్తా ఉన్నామన్నా, ఎండోమెంట్స్ కమిటీలు ఏదైతే ఉన్నాయో పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీల్ని పూర్తి చేయడమే కాదు, ప్రమాణ స్వీకారం కూడా చేసుకున్నాం.